హాయ్ అండి, నమస్తే. Welcome back to my Jaswik Vinnu World channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఆడవారు ఆలోచించండి, ఓ మహిళ మేలుకో, మన ఆడవారి గురించి మనం తెలుసుకోవాల్సిన కొన్ని ఉన్నాయి విషయాలు, అవేంటో చెప్తాను వినండి. ఫస్ట్ పాయింట్, చాలా గొప్పదానివని పేరు కావాలా, కొంచెం ఆగు. నేనే నెంబర్ 1, అందరికంటే బాగా చేయాలని, విజయం సాధించాలనే తాపత్రయంలో పూర్తిగా తలమునకలై అతిగా పనిచేయడం మంచిది కాదు. చివరికి చూస్తే సాధించిన దానికన్నా కోల్పోయింది ఎక్కువ అని బాధపడాల్సి వస్తుంది. అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవాలి. అవసరమైనప్పుడు ఇతరుల సహాయం తీసుకుంటే తప్పులేదు. అవసరమైనప్పుడు ముందు అనుకున్న పని మార్పు చేయాల్సి వచ్చినప్పుడు వెనుకాడకూడదు. ముఖ్యంగా నీ పిల్లల చిన్నతనపు ముద్దు మురిపాలని నీవు ఎంజాయ్ చేస్తున్నావా, ఇతరుల కోసం శ్రమిస్తున్నావా గమనించుకో. ఇతరులతో పొగిడించుకోవడం కోసం నీ పిల్లల్ని అశ్రద్ధ చేయవద్దు. సెకండ్ పాయింట్, ఉదయం లేచిన వేళ ఉదయం ప్రశాంతంగా లేస్తే ఆ రోజంతా అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఉదయం ఏం చేయాలో రాత్రి ఆలోచించుకోవడం, ఉదయం పెందరకాడనే నిద్ర లేవడం, కాలకృత్యాలు తీర్చుకొని 15 నిమిషాలు మెడిటేషన్ కానీ దైవారాధన కానీ చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. రోజంతా అన్ని పనులు చక్కగా జరుగుతాయి. థర్డ్ పాయింట్, తలకు మించిన భారం ఎత్తుకోవద్దు. పనిచేసే వారికే మరింత పని చెప్పడం జరుగుతూ ఉంటుంది. వద్దనలేక సమయం సరిపోక నానా ఇబ్బందులు పడే బదులు నీకు వీలైనంత వరకు మాత్రమే చేస్తే మిగిలిన టైము నీ పిల్లల కోసం కేటాయిస్తే వారు చాలా సంతోషిస్తారు. అంతే కదండి మరి. ఫోర్త్ పాయింట్, స్నేహితుల కోసం. నీ జీవిత భాగస్వామి నీ మొట్టమొదటి స్నేహితుడు, ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్. తరువాతే ఎవరైనా నీ భర్తకైనా వేరే స్నేహితులు ఎవరికైనా ఆపద అవసరం వచ్చినప్పుడు నీకెన్ని ముఖ్యమైన పనులున్నా వారికి సహాయపడడం నీ బాధ్యత. వారి బాధను తగ్గించే ప్రయత్నం చెయ్యి. ఫిఫ్త్ పాయింట్, మైండ్ బ్లాక్. అతిగా ఆలోచిస్తే ఒక్కొక్కసారి మెదడు అసలే పనిచేయదు. పిల్లల్ని బాగా చదివించాలని, రకరకాల విద్యలు నేర్పించాలని తాపత్రయం, ఏదో సాధించాలని, ఎంతో సంపాదించాలని, ఇలా ఏదో ఒక పని దాని గురించి ఎక్కువగా ఆలోచించడం మంచిది కాదు. దానివల్ల స్ట్రెస్ ఎక్కువై ఆరోగ్యం పాడవడం, ఎక్కువ తిని బరువు పెరగడం, ఎక్కువ పని చేయడం, డిప్రెషన్ లాంటి జబ్బులు వస్తాయి. కాబట్టి మైండ్కు విశ్రాంతినివ్వాలి. జరిగిపోయిన దాని గురించి, జరగబోయే దాని గురించి కాకుండా ప్రస్తుతం ఉన్నదానిని ఆనందంతో స్వీకరించాలి. సిక్స్త్ పాయింట్, ఇతరులతో పోల్చుకోవద్దు. ఎవరు ఎవరికంటే ఎక్కువ కాదు, తక్కువ కాదు. నీకు నీవే సాటి. ఎవరి గొప్పదనం వారిదే. సెవెంత్, ఉచిత సలహా. కొంతమంది నిజంగా మన సలహా కోరతారు, కొందరు ఊరికే సలహా అడుగుతారు, కానీ వినరు, పాటించరు. కాలక్షేపం కోసం సలహా అడిగే వారి కోసం నీ టైం వృధా చేసుకోవద్దు.
ఎనిమిదో పాయింట్, ప్రశాంతంగా ఉండడం. ప్రతిరోజు ఒకే రకమైన పని ఒక్కొక్కసారి బోరు కొడుతుంది. అలాంటప్పుడు ఒక అరగంట ఇంట్లో కానీ బయట కానీ వేరే పని డిఫరెంట్గా చేస్తే మళ్ళీ ప్రశాంతంగా ఉంటాము. తొమ్మిదో పాయింట్, పిల్లల్ని మట్టిలో, బురదలో, ఇసుకలో, నీటిలో, మంచులో సరదాగా ఆడనివ్వాలి. వాళ్ళు చాలా ఆనందిస్తారు. మనం కూడా వాళ్ళతో కలిసి ఆడితే అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. పిల్లలకు రోగనిరోధక శక్తి పెరగడానికి కూడా మంచిది. 10వ పాయింట్, అనుభవాన్ని మించిన పాఠం లేదు. ఇలా చేద్దాం అనుకుంటున్నా, ఇలా చేద్దాం అనుకుంటున్నా అని కొందరు ఎటూ తేల్చుకోలేరు. చేద్దాం అనుకుంటూ కాలక్షేపం చేసేస్తారు. కానీ ఏదో ఒక రకం చేస్తే అనుభవం వస్తుంది. ఈసారి ఇంకా మంచిగా చేయగలుగుతారు. 11వ పాయింట్, చెప్పుడు మాటలు వినవద్దు, చెడు ప్రచారాలు వద్దు. ఇతరుల గురించి ఆరా తీయడం, ఇంకొకరికి చెప్పడం మంచి అలవాటు కాదు. లోపాలు అందరికీ ఉంటాయి. 12వ పాయింట్, కోపంగా ఉన్నప్పుడు, కోపం వచ్చినప్పుడు మాట్లాడకుండా ఉండడం మంచిది. కోపం వచ్చినప్పుడు మాట్లాడకుండా ఉండడం మంచిది. లేదా ఆ చోటు నుండి వేరే గదిలోకి కొంచెంసేపు వెళ్ళడం చేయాలి. నీ జీవిత భాగస్వామితో కానీ, స్నేహితులతో కానీ, పిల్లలతో కానీ మనస్సు ప్రశాంతంగా గుండెలో నుంచి ప్రేమతో మాట్లాడడం అలవాటు చేసుకుంటే నీవు కూడా స్ట్రెస్ లేకుండా ప్రశాంతంగా ఉంటావు. 13వ పాయింట్, ఇగో. నా మాటే వినాలి, నాదే రైటుగా లాగా కాకుండా మనస్ఫూర్తిగా మాట్లాడితే అన్నీ పాజిటివ్గా ఉంటాయి. నాదే రైటు లాగా కాకుండా మనస్ఫూర్తిగా నాదే రైటు లాగా కాకుండా మనస్ఫూర్తిగా మాట్లాడితే అన్నీ పాజిటివ్గా ఉంటాయి. ఇగో వల్లే ఎన్నో అనర్థాలు. హార్ట్ టు హార్ట్ కమ్యూనికేషన్ సమస్యను పరిష్కరిస్తుంది. ఎదుటివారి మనస్సు బాధపడకుండా ఆలోచించటం, మాట్లాడడం నేర్చుకోవాలి. 14వ పాయింట్, అద్దంలో చూడు. ఇతరుల లోపాలు వేలెత్తి చూపే ముందు నీలో లోపాలు అద్దం ఎలా చూపిస్తుందో గమనించు. ప్రపంచంలో ఏ లోపం లేని మనిషి ఉండడు. 15వ పాయింట్, జీవనయాత్ర. పుట్టిన దగ్గర నుండి చనిపోయేదాకా మంచి చెడు సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇది సహజం. కాలానికి అనుగుణంగా అన్నీ అనుభవిస్తూ, ప్రయాణిస్తూ, ఆనందిస్తూ వెళ్ళడం నేర్చుకోవాలి. 16 పాయింట్, తనకు మాలిన ధర్మం లేదు. ఎంత బిజీగా ఉన్నా నీ గురించి నీవు కొంత సమయం కేటాయించుకొని నీ ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాలి. అవసరమైతే హాస్పిటల్కు వెళ్ళేటప్పుడు నీ స్నేహితులను వెంట తీసుకువెళ్ళు. ఇంట్లో ఎవరూ పట్టించుకోవడం లేదని నింద ఎందుకు? 17వ పాయింట్, పిల్లలకు జీవితకాలపు తీపి గుర్తులు. ఈనాటి ఈనాటి పిల్లలకు జీవితకాలపు తీపి గుర్తులు. ఈనాటి తల్లిదండ్రుల పరుగుల జీవితంలో పిల్లలు ఎక్కువ నష్టపోతున్నారు. నీవెంత బిజీ అయినా పిల్లలకు సమయం కేటాయించటం, వారిని సంతోషపెట్టడం మర్చిపోవద్దు. వారు పెద్దయిన తర్వాత వారికి నీవు ఎంత ఆస్తి ఇచ్చినావన్నది ముఖ్యం కాదు. వారి చిన్నతనపు తీపి గుర్తులు ఎన్ని ఇచ్చావు అన్నదే నీవు వారికి ఇచ్చే వెలకట్టలేని బహుమతి. పాజిటివ్ థింకింగ్ ప్రశాంత జీవన విధానానికి మంచి ఆలోచన విధానాలే ముఖ్యం. ప్రతిరోజు 15 నిమిషాలు మెడిటేషన్ చేస్తే నీ ఆలోచన విధానం మారుతుంది. జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఇతరుల తప్పుల్ని క్షమించగల మానసిక శక్తి వస్తుంది. మంచి ఆలోచనలు నిన్ను మంచి వ్యక్తిగా తీర్చిదిద్దుతాయి. నీవు నీ చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉంటారు. 19వ పాయింట్, స్ట్రెస్ తగ్గించుకోవాలంటే 10 నిమిషాలు మాట్లాడకుండా ఉండటం, 10 సార్లు గాలి బాగా పీల్చి నిదానంగా వదలడం, 15 నిమిషాలు రోజు మెడిటేషన్ చేయడం, 30 నిమిషాలు వ్యాయామం చేయడం, ఎక్కువసేపు స్నానం చేయడం, తలకు చన్నీళ్ళు, శరీరానికి వేడి నీళ్ళు. పిల్లలు బాగా అల్లరి చేసినా మాట వినకపోయినా వారిని శిక్షించే బదులు నీవే మాట్లాడకుండా మౌనంగా ఉండడం, వారి తప్పు వారు తెలుసుకునేటట్లు చేయటం, మంచి పుస్తకం చదవడం, 20 నిమిషాలు పడుకునే ముందు కంప్యూటర్ ముందు పనిచేసేవారు మధ్య మధ్య విశ్రాంతి వ్యాయామాలు చెయ్యాలి. నడుము నొప్పి, మెడ నొప్పి, కళ్ళ నరాలు దెబ్బ తినకుండా జాగ్రత్త పడాలి. మానసిక బలహీనత రాకుండా మెడిటేషన్ చెయ్యాలి. ఒక్కొక్కసారి అతి ఆహారం, చెడు ఆహారం వల్ల శరీరంలో విష పదార్థాలు, టాక్సిన్స్ పేరుకుపోయి ఆరోగ్యం పాడవుతుంది. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే 3 రోజులు ఎక్కువ నీరు, పళ్ళు, పళ్ళ రసాలు, పచ్చి కూరలు మాత్రమే తీసుకోవాలి. 20వ పాయింట్.
20వ పాయింట్ అయితే ఏంటంట? సో what? ఎవరైనా మనల్ని ఏమైనా అంటే వెంటనే ఎదురు సమాధానం చెప్తాం. మాట
ఎదురు సమాధానం చెప్తాం. మాట మాట పెరిగి తగాదా పెద్దదై మనసు ప్రశాంతంగా ఉండదు. కాబట్టి వారు అనుకున్నందువల్ల మనకు వచ్చే నష్టం ఏమీ లేనప్పుడు మన కంఠశోష ఎందుకు అనుకొని ఎవరు పాపం వారే అనుభవిస్తారుగా, మనకేంటి వదిలే.
21వ పాయింట్, ఇంటి పని అందరూ పంచుకోవాలి. భర్త, పిల్లలు తలా ఒక పని చేసేలా అలవాటు చేయాలి. తల్లిదండ్రుల తీరుని బట్టి పిల్లలు కూడా ఉంటారు. పిల్లలు పెద్దయి వారి జీవితం వారు గడపవలసి వచ్చినప్పుడు ఈ అనుభవం వారికి ఎంతో ఉపయోగపడుతుంది. 22. అసూయ. ఇతరుల ఆనందాన్ని మనం కూడా ఎంజాయ్ చేయగలగాలి. అసూయ పడితే మన ఆరోగ్యమే పాడవుతుంది. మనకు లేదని ఏడిస్తే ఒక కన్ను పోతే, ఎదుటివాడికి ఉన్నదని ఏడిస్తే రెండు కళ్ళు పోతాయి అనే సామెత తెలుసుగా. 23. మానవ జన్మ సార్థకత. అన్ని జీవరాశులలో మానవ జన్మ చాలా ఉన్నతమైనది. నీవు ఏదో సాధించటానికే పుట్టావు. మనిషిగా అది సాధించు, వృధా చెయ్యకు. నీ సమయంలో కొంత సమయం కానీ, నీ తెలివిలో కొంత తెలివి కానీ, నీ ధనంలో కొంత ధనం కానీ ఇతరుల కోసం వినియోగించి మానవ జన్మను సార్థకం చేసుకో. నీవు మాత్రమే బాగుంటే సరిపోదు, అందరూ బాగుండాలని కోరుకో. 24. సంతోషమే సగం బలం. నీవు సంతోషంగా ఉంటేనే నీ చుట్టూ ఉన్న వారిని సంతోషపెట్టగలవు. నీ దగ్గర లేనిది ఇతరులకు ఇవ్వలేవుగా. ఎప్పుడూ సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు. 25th point, తెగేదాకా లాగవద్దు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తే మనసు విప్పి ఒకరి సమస్యలు ఒకరు తెలుసుకుంటే చాలా వరకు పరిష్కారం అవుతాయి. సంబంధాలు బాగా చెడేదాకా ఆగకుండా ముందే కూర్చొని నీ సమస్య ఏమిటో నీ భర్తకు కోపంగా కాకుండా ప్రశాంతంగా చెప్పు. ఏ భర్త అయినా సమస్య తెలిస్తే మారడానికి ప్రయత్నిస్తాడు. నీవు చెప్పకపోతే నీ మనసులో ఉన్నది ఆయనకి ఎలా తెలుస్తుంది? ఆయన బలహీనతలు గుచ్చి గుచ్చి చూడకుండా ఆయనలోని మంచితనాన్ని, చేసిన మంచి పనుల్ని గుర్తించి అభినందించు. 26వ పాయింట్, అభినందించడం. Say thanks. నిన్ను ఎవరైనా మెచ్చుకుంటే వారికి ధన్యవాదాలు చెప్పడం మర్చిపోవద్దు. 27. చెడు రాయకు. మనసుకు నచ్చినది కోపంగా ఉన్నప్పుడు వెంటనే ఉత్తరంగా కానీ ఈమెయిల్ ద్వారా కానీ అవతల వారికి పంపటం మంచిది కాదు. కోపం తగ్గాక రాస్తే వివేకవంతులుగా సరిగ్గా తెలియజేస్తారు. కాలు జారినా పర్వాలేదు కానీ నోరు జారితే ప్రమాదం కదా. 28. దివ్యశక్తి. ప్రతి మనిషిలో ఒక కాంతి, దివ్యకాంతి లోపల కొవ్వొత్తిలా నిత్యం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. అదే నీకు దారి చూపేది. నీవు చూపే ప్రేమ ఆ కాంతిని బట్టే ఉంటుంది. అది ఒక శక్తి వలయం. ఆ కాంతి సరిగ్గా ఉంటే నీ నిర్ణయాలు మంచిగా ఉంటాయి. ఆ కాంతి తగ్గితే నీ నిర్ణయాలు తప్పుగా ఉంటాయి. నీలో మంచి ఉంటేనేగా నీ భర్తకు, పిల్లలకు, స్నేహితులకు, నీతో పనిచేసే వారికి పంచగలవు. కాబట్టి కష్టాల నుండి బయటపడాలన్నా, పిల్లలకు మంచి తల్లిగా ఆదర్శంగా ఉండాలన్నా ముందు నీలో వెలుగుతున్న అఖండ జ్యోతిని ఆరకుండా చూసుకో. భయం, ఊహ, కల. 29. భయం, ఊహ, కల. భయంతో ఏది సాధించలేం. మంచిని ఊహించుకోవాలి.
మంచి కల కనాలి. కలల సాకారానికి కష్టపడాలి. 35. నీ పరిధులు. ఎవరి మీద దేని మీద అతి ప్రేమ పెంచుకోవద్దు. ఇతరులతో నీ సంబంధాలు ఎలా ఎంతవరకు ఉండాలో నిర్ణయించుకో. నీవు ప్రేమించినంత వారు నిన్ను ప్రేమించడం లేదని బాధపడకూడదు. 31. పక్కా ప్రణాళికలు మంచి చెడు. కొన్ని పనులు బాగా ప్లాన్ చేసి చేస్తాం, కానీ అన్నీ సక్సెస్ కావు. అలాంటప్పుడు ఆవేదన చెందకుండా తేలికగా తీసుకొని వేరే విధంగా ప్రయత్నించడం, దానిని కూడా ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. ఉదాహరణ, plan A, plan B, plan B కూడా ముందే ఆలోచించి పెట్టుకోవాలి. ప్లాన్ బి కాదు, plan A, plan B, plan C కూడా ముందే ఆలోచించుకొని పెట్టుకోవాలి. అనుమానం నివృత్తి చేసుకోవాలి. 32. అన్నీ నాకే తెలుసు అనుకొని తెలిసిందేదో చేసుకుంటూ అనుమానం వచ్చినా అడిగి తెలుసుకోవడానికి మొహమాటం పడితే ఎదుగుదల ఉండదు. అడగాలి, తెలుసుకోవాలి, ముందుకు పోవాలి. 33. క్షమించటం. తప్పు చేసిన వారికి క్షమించడం మంచిది. తప్పు చేసిన వారిని క్షమించడం మంచిది. నీ కోపం నీకు సంబంధించినది, అది ఇతరుల మీద చూపించవద్దు. క్షమించడం వల్ల నీ మనసు తేలికగా సంతోషంగా ఉంటుంది. మార్పు మొదట నీ వైపు నుండే ఎందుకు ఉండకూడదు? మార్పు అనేది మొదట నీ వైపు నుండే ఎందుకు ఉండకూడదు? 34 పాయింట్. అబద్ధాలు, అతివాగుడు వద్దు. అతిగా మాట్లాడే వారిని 24 గంటలు న్యూస్ ఛానల్ అంటారు. మాటలు కొంతవరకు అవసరమే, కానీ అతిగా మాట్లాడేవారు లేనిపోని విషయాలు, అనవసరపు విషయాలు మాట్లాడి మన టైం వృధా చేసి వారి విలువ తగ్గించుకుంటారు. అందువల్ల మితంగా మాట్లాడడం ప్రాక్టీస్ చేయాలి. నిజాయితీ నీ ఆభరణం కావాలి. తల్లిదండ్రులు నిజాయితీగా ఆదర్శంగా ఉంటే పిల్లలు మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారు. 35వ పాయింట్. PMS స్త్రీల పెద్ద సమస్య, అందరికీ తెలిసి ఉంటే మంచిది. నెలసరి ముందు కొన్ని లక్షణాలు ఇబ్బంది పెడతాయి. కడుపు నొప్పి, కళ్ళు తిరగటం, నీరసం, అతి నిద్ర, అతి కోపం, డిప్రెషను, చిరాకు లాంటి లక్షణాలు ముందు ఎదుటివారికి అర్థం కాక ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి. నేను PMSలో ఉన్నాను, I am in PMS అని బాత్రూమ్ డోరుకు బోర్డు పెట్టడం మంచిది. లేదా ఒక గుర్తు PMS నుండి ఉపశమనం పొందాలంటే. కెఫిన్ తీసుకోకూడదు. ఏ ఫస్ట్ ఏ, బి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు తీసుకోవాలి. సి తినాలనిపించేవి తినాలి.
డి బాగా నీరు త్రాగాలి. ఈ వ్యాయామం చేయాలి. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ ఉండాలి. ఎఫ్ మధ్య మధ్య విశ్రాంతి తీసుకోవాలి. స్ట్రెస్ తగ్గించుకోవాలి. మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవాలి. పాజిటివ్ థింకింగ్ ప్రాక్టీస్ చేయాలి. హెచ్ ముఖ్యమైన నిర్ణయాలు ఈ సమయంలో తీసుకోకూడదు.
అదండి, మనం అన్ని పాజిటివ్ ఆలోచనలు చేస్తే మన భవిష్యత్తు బోర్డు బాగుంటుంది, జీవితం బాగుంటుంది.
అదండి, అలా ఉండాలి. మరి ఇంకా ఇంకెందుకు, అవన్నీ నేర్చుకోండి.
బాయ్ అండి.
మనం కూడా అలా.